రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వారిని ఇనాగ్రేషన్ చేయాల్సిందిగా కోరుచున్నాను. దానిలో భాగంగా ఇందాక మనము చర్చించుకున్నట్లుగా నాక్స్ కార్యక్రమంలో మేఘనా స్టూడెంట్, నలుగురు స్టూడెంట్స్. యోగా రంజని గారు, యూడిఆర్ఐ, పలమనేరు మున్సిపాలిటీ. శ్రీమతి జె లతా గారు, పట్టణ సమాఖ్య అధ్యక్షులు. గట్టిగా అందరూ కరతాళ ధ్వనులతో ఆనందాన్ని వ్యక్తం చేయాల్సిందిగా కోరుచున్నాను. కార్యక్రమంలో తదుపరి భాగంగా గౌరవ మహిళలకు సన్మాన కార్యక్రమం గౌరవ శాసనసభ్యుల వారి చేత. మొదటిగా
ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, ప్రపంచంలోనే ఒక శక్తి, ఒక ఆదిపరాశక్తి ఉంటే ఆ శక్తిని మన మహిళలతోనే పోలుస్తారనమాట. కాబట్టి మహిళా రాణులు ఎప్పుడూ గొప్పవారే. ఈరోజు ఇక్కడ మనం సమావేశమైంది ఒక మెప్మా కుటుంబం ద్వారా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేను తెలియజేయడం ఏమంటే, ప్రతి మహిళ కూడా ఒక శక్తి స్వరూపము, ప్లస్ భూదేవంత ఓపిక ఉంది. అదేవిధంగా తేడా చేస్తే ఆదిపరాశక్తి లాగా కూడా మారిపోతుంది అనమాట. కాబట్టి ఈ రోజు సెలబ్రేషన్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మనము సుభిక్షంగా సురక్షంగా ఉండాలని, ఎన్ని యుగాలు మారినా రామరాజ్యం రావాలని కోరుకుంటాము. అదేవిధంగా ఈరోజు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ మనకు ఒక రామరాజ్యం అనేది ఏర్పడిందనేసి తెలుపుకుంటున్నాను. మన మహిళల కోసము మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో చేస్తున్నారనమాట. కూటమి ప్రభుత్వం రాగానే మనకు గ్యాస్ సిలిండర్లు కానీ, తర్వాత సబ్సిడీ రుణాలు కానీ, తర్వాత వచ్చి మనకు రావాల్సినటువంటి అన్ని పథకాల ద్వారా సబ్సిడీ రుణాలతో పాటు మొత్తము మనకు అందేలాగా చేస్తున్నారనమాట.
పలమనేరు పట్టణ ఎమ్మెల్యే గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనము ఆసీనులు కావడానికి కారణం అందరికీ తెలిసిందే. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నేను నాట్స్లో స్నాక్స్ శిక్షణ కోసం దరఖాస్తు చేస్తున్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దీని ద్వారా అక్షరాస్యులైన నిరుద్యోగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఈ నాట్స్కి శిక్షణ ఇవ్వడానికి నిపుణులైన మేనేజర్ల ద్వారా ఒక సంవత్సర కాలం పాటు శిక్షణ ఇచ్చి ఈ శిక్షణ పొందుతున్న కాలంలో ప్రతి నెల 3,500 రూపాయలు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ అనేది యువతీ యువకుల పై చదువులకు ఉపయోగపడుతుంది. ఇటువంటి అవకాశాలు, ఇటువంటి కార్యక్రమాలు మనకు అందజేస్తున్న మన పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కొంచెం వెనక్కి కొంచెం పరీదు కిరణ్ కిరణ్ రైట్.
మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు మీరందరూ కూడా ఇంతమంది మహిళా సోదరిమణులు ఇక్కడికి వచ్చారు. ఈ రోజు ప్రభుత్వ పరంగా చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు చాలా మంది మీకు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా మన పట్టణంలో, ఈ పలమనేరుకు సంబంధించినటువంటి పట్టణంలో మీరు చేసేటువంటి వ్యాపారాలకు కానీ, అదే విధంగా రేపు ఎక్కడైనా మీకు హౌసింగ్ అదే ఇంటికి లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఇండ్ల కోసం కానీ, మహిళా సోదరిమణులు ఆర్థికంగా ఎదగడానికి, అదే విధంగా సొంత ఇల్లు తీసుకోవడానికి మీకు అన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ రెండు దృష్టికి తెస్తా ఉన్నా. అవే కాకుండా గత ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు మాటిచ్చారో దానికి సంబంధించినటువంటి పెన్షన్లు ఒకేసారి 4,000 చేశాం. మహిళా సోదరిమణుల గ్యాస్ కనెక్షన్లు కంప్లీట్ చేశాం. త్వరలోనే వచ్చేటువంటి ఫైనాన్షియల్ ఇయర్ లో మీకు ఎవరైతే ఉచితంగా ఆర్టీసీ బస్ ప్రయాణం కూడా త్వరలోనే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. అదే కాకుండా ప్రతి బిడ్డకు ఒక ఎవరైతే చదువుకునేటువంటి బిడ్డలు ఉన్నారో దానికి తల్లికి వందనం కార్యక్రమం కింద 15,000 రూపాయలు మీకు ఏదైతే అందించాలని నిర్ణయం తీసుకున్నారో అది కూడా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి దాన్ని కూడా అమలు చేయడానికి అన్ని రకాలుగా కూడా ఈ యొక్క బడ్జెట్ లో కూడా దానికి డబ్బులు కేటాయించడం జరిగింది. త్వరలోనే కూడా దాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి ఏదైతే 20,000 రూపాయలు వాళ్లకు వ్యవసాయానికి పెట్టుబడి నిధి ద్వారా ఇవ్వాలనుకున్నామో అది కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. ఎన్నికలకు మునుపు ఏదైతే సూపర్ 6 పథకాలకు సంబంధించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారో ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో, ఎందుకంటే ఎన్నికలు అయిన తర్వాత బడ్జెట్ అయిన తర్వాత అధికారం రావడం జరిగింది, అంటే మే జూన్ లో. మరి ఖచ్చితంగా ఈ మార్చిలో కొత్త బడ్జెట్ వస్తుంది కాబట్టి ఈ బడ్జెట్ లో ఆ కార్యక్రమాలన్నీ కూడా పెట్టి ఈ బడ్జెట్ తర్వాత దాన్ని అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అవే కాకుండా భవిష్యత్తులో మన బిడ్డలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఈరోజు రాజధానికి సంబంధించి కానీ, అదేవిధంగా మనకు ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం రాబోయే కాలంలో. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈ రాష్ట్రం పూర్తిగా అప్పులమయం కూరుకుపోయింది. అయినా దాన్ని అధిగమించి మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అవన్నీ కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం నిశ్చయంతో ఉంది. ఆ కార్యక్రమాన్ని త్వరలోనే కూడా మీకు అందించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నానని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మహిళా దినోత్సవం సందర్భంగా మీరందరూ కూడా ఈ పట్టణంలో ఉండేటువంటి మహిళా సోదరి మనులు అందరూ అన్ని రకాలుగా కూడా ముందుకు ఎదగాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈరోజు పలమనేరు పట్టణం నందు మన మెప్మా సభ్యులందరూ కలిసి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి బాలాజీ గారికి, అలాగే మన మహిళా కౌన్సిలర్లకు, ముఖ్యంగా మిగతా కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులకు, పత్రికా ప్రతినిధులకు అందరూ కూడా నా నమస్కారం. మనకు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళలు మన రాష్ట్రంలోనే కాకుండా మన తెలుగు వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అంటే మహిళల యొక్క ప్రాధాన్యత ముఖ్యంగా మనందరం గుర్తుంచుకోవాలి. ఈరోజు అన్ని రంగాల్లో మహిళలందరూ కూడా ముందంజలో ఉండడం జరిగింది. ఈరోజు ఉద్యోగరీత్యా కావచ్చు, ఆరోగ్యరీత్యా, ఆరోగ్య పరంగా కూడా ఎక్కువ మహిళలే ఉండరు. మనకు మెప్మా తరఫున ఈరోజు పట్టణంలో తీసుకుంటే ప్రతి కుటుంబానికి ఒక మహిళ ఆవరేజ్ మీద ఉండరు. అంటే మనకు డ్వాక్రా మహిళలందరూ కూడా ప్రతి అంశంలో ముందున్నారు. వాళ్ళందరినీ కూడా భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా మంచి అవకాశాలు కల్పించే విధంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మన ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, మన గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో మన పలమనేరు పట్టణంలో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మహిళలందరూ కూడా మీరు ప్రతి అన్ని రకాల ఇప్పుడు బాబా చెప్పిన విధంగా ఈరోజు ఒక్కరోజే ఇన్ని లక్షల మందికి ఈ యాప్ ద్వారా మనం బిజినెస్ చేసుకోవాలంటే చాలా గొప్ప విషయము. అలాగే భవిష్యత్ తరాల్లో మనకు ముఖ్యమంత్రి గారు అనేక రకాల సర్వే చేస్తున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఇప్పుడే సర్వే అనేది జరుగుతుంది ప్రజెంట్. అలాగే ఎంఎస్ఎంఈ సర్వే జరిగింది. మన రాష్ట్రంలో అన్ని రకాల వాళ్ళకు అభివృద్ధి చెందాలంటే మహిళలు ముందంటే వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయి. ఆ కుటుంబాలు బాగుంటాయి, ఆ ఊరు బాగుంటుంది, అలాగే పట్టణం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో విజన్ ఆంధ్రప్రదేశ్ 2047 నాటికి మన పట్టణ ప్రాంతాల్లో 50% శాతం అందరూ కూడా జనాభా పెరుగుదల ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పట్టణంలో కూడా అనేక వాళ్ళకి అవకాశాలు వచ్చే విధంగా మన గౌరవ శాసనసభ్యుల ద్వారా రాబోయే కాలంలో మనందరికీ కూడా అవకాశాలు కల్పించడానికి అనేక శిక్షణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అనేక వ్యాపార సంస్థలు కూడా వాళ్ళ ద్వారా నిర్వహించడానికి మన బీసీ సంబంధించినటువంటి రుణాలు కూడా ఈరోజు అప్లై చేస్తున్నారు. అలాగే మిగతా అనేక కార్యక్రమాలను కూడా వాళ్ళ ద్వారా చేసి మన పట్టణం ముందంజలో ఉండే విధంగా కృషి చేస్తారని ఆశిస్తున్నాను.
ఒక మూడు విషయాల్ని డయాస్ మీద ఉన్న శాసనసభ్యుల వారికి విన్నవించుకుంటున్నాను. ఒకటి, రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మహిళా సభ్యులందరూ కలిసి మహిళా సభ్యులు ఏదైతే ప్రోడక్ట్స్ని ఉత్పత్తిని చేస్తున్నారో వాటిని ఈ కామర్స్ ద్వారా మార్కెటింగ్ చేయాలనే ఉద్దేశంతో ఓఎన్డిసి ప్రోడక్ట్స్ని ఆన్లైన్ ద్వారా ప్రోడక్ట్స్ని ఆన్లైన్లో వావ్ జర్నీ యాప్ ద్వారా ఈ కామర్స్ ద్వారా బుక్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక్కరోజే 1,13,000 పైచీలకు మార్కెట్ ప్రోడక్ట్స్ని బుక్ చేయడం వలన మరి రాష్ట్రంలోనే కాదు ప్రపంచ చరిత్రలోనే వరల్డ్ గిన్నీస్ రికార్డుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు మన ఎండి గారు కలిసి వరల్డ్ గిన్నీస్ రికార్డుని ఈరోజు అందుకోబోతున్నారు. దీనికి గాను సహకరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా పట్టణంలో ప్రతి ప్రోగ్రామ్ని చక్కగా అమలు చేయడానికి సహకరిస్తున్న మా శాసనసభ్యుల వారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండోది, అలాగే ఇంతకుముందు మహిళల్లో ఇళ్లలో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సర్వీస్ అంటే లైక్ ఎలక్ట్రానిక్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ప్లంబర్ కావచ్చు, వీళ్ళు ఎవరిని కన్సల్ట్ కావాలని ఇబ్బంది పడేవారు. ఈ రోజు అలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వము హోమ్ ట్రయాంగిల్ యాప్ ద్వారా ఒక కాల్ సెంటర్ని ఇనాగ్రేషన్ చేస్తుంది. ఈరోజు ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు ఆ కాల్ సెంటర్కి కాల్ చేస్తే టెక్నీషియన్ అనేది ఇంటి దగ్గరకు వచ్చేసి సర్వీస్ అందజేయడం జరుగుతుంది. దీని ద్వారా మన రాష్ట్రంలోనే 1853 మంది సర్వీస్ ప్రొవైడర్స్ రిజిస్టర్ అయినారు. వీళ్ళందరికీ అదనపు ఆదాయం కూడా లభిస్తుంది. మన పట్టణంలో కూడా 83 మంది రిజిస్టర్ అయి ఉన్నారు. మరి అలాగే ప్రేరణ సఖి కార్యక్రమం కింద ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా ఎవరైతే మహిళా
ఆర్పీ అందరూ ఇక్కడ? ఓకే.
శ్రీమతి కె ధనలక్ష్మి గారు, మున్సిపల్ మెప్మా సిఓ భార్గవి గారు. తదుపరిగా శ్రీమతి శ్రీమతి కె ధనలక్ష్మి గారు, మున్సిపల్ మెప్మా సిఓ భార్గవి గారు. తదుపరిగా శ్రీమతి శ్రీకళ గారు. నెక్స్ట్ శ్రీ పి ఇందిరా గారు, టిపిఎస్. శ్రీలత మేడం, త్వరగా రండి మేడం. టిపిఎస్ గారు ఫస్ట్. శ్రీమతి ఏ జయంతి గారు, పి ఇందిరా గారు, టిపిఎస్. స్టాఫ్ రావాలమ్మా.